జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న రెండు రోజుల క్రితం మేము పొద్దున్నే బయలుదేరి మా తోటకి వెళ్ళామండి. సో ఇది ఎండ్ రూట్లో నేను తీసాను అనమాట. కాకినాడ నుంచి అన్నవరంకి తునికి మధ్యలో మా మామిడి తోట ఉంటుంది. యాక్చువల్లీ ఈసారి మా మామిడి తోటలో ఏమీ కాయలు అయితే కాయలేదన్నమాట. పూత వచ్చింది, మొత్తం అంతా మాడిపోయిందట. సో ఏ చెట్టువి మనకి కాయలైతే లేవు. బట్ చుట్టుపక్కల తోటల వాళ్ళు కూడా కొంచెం ఫ్రెండ్స్ ఉంటారు కదా, అందు వాళ్ళు ఇస్తాము రమ్మన్నారనమాట. తోటకి వెళ్ళి తెచ్చుకోవడంలో మెయిన్ పర్పస్ ఏంటంటే ఒకే చెట్టు కాయలు వస్తాయి, మార్కెట్లో అయితే అన్నీ కలగాపులగా ఉంటాయి కదా. సో ఈ మధ్య ఎక్కువ మేము మా తోటలోవే ఊరగాయ పెట్టుకోవడం వలన అదొకటి అలవాటు అయిపోయింది, ఒకే చెట్టు కాయలు పెట్టుకుంటే బాగుంటాయి అన్నట్టు. సో ఆ తోట చూసి అతను సత్యబాబుని వాళ్ళని కూడా ఒకసారి కలవాల్సిన అవసరం కూడా ఉంది. సరే రెండు కలిసి వస్తాయి కదా అని చెప్పి ఆ రోజు బయలుదేరి వెళ్ళాం అనమాట. తేటగుంటలో పెసరట్టు ఫేమస్ కదా, అక్కడ తిన్నాం, అది చూడండి. ఇదేంటి మైసూర్ బొండాయనా? ఇవి నెత్తోటేస్తారా?
నెయ్యి జీడిపప్పు ఉన్నాను మేడం గారు.
అందుకే ఇంత పాపులర్ అయిపోయింది. హోటల్ పేరేంటి?
శ్రీ విజయ దుర్గా అండి.
శ్రీ విజయదుర్గ. మీ పేరు?
రాము అండి.
రాము. ఓకే. ఇదేంటి నూనె కాగుతుందా వేయడానికి?
పూరీకండి.
తీస్తాను. ఓకే, తీసాను. అలా అరిటాకేసి పెడతారండి ఇటు గోదావరి డిస్ట్రిక్ట్స్లో. మీరు బ్రేక్ఫాస్ట్కి వస్తున్న లంచ్కి కూడాను అరిటాకు ఒకటి ఉంటుంది, ప్లేట్లో పక్కా వేస్తారు, బాగుంటుంది అరిటాకు ఫ్లేవర్ కూడా. ఇదేమో ఇప్పుడు మేము సత్యబాబు గారి వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. కొంచెం కాఫీ తాగి వెళ్ళండి వచ్చారు కదా అని తను పిలిచింది వాళ్ళ కోడలు. సో వాళ్ళ ఇంటి ముందు ఇలా గార్డెన్ చాలా బాగుందన్నమాట, అందుకని ఇది తీసుకుంటూ షూట్ చేస్తూ వెళ్ళాను వాళ్ళ ఇంట్లోకి నేను. గోదావరి జిల్లాలో మీకు ఎక్కువ మందార మొక్కలు కనబడతాయండి. ఎన్ని రంగులు ఉంటాయో. వైలెట్ కలర్ మందార కూడా చూశాను నేను ఇక్కడ.
సో అంటే కడియపులంక కూడా దగ్గరే కదా, మూడొంతులు అది కూడా కారణం అవ్వచ్చు. చెట్టుకి ఎన్ని పువ్వులు ఉన్నాయో చూడండి. పెద్ద మందార ఇది, గ్రామ్ఫోన్ మందార అంటారు కదా, అది పింక్ది. దీని కొమ్మలు కూడా తెచ్చుకున్నా అడిగి నేను. ఇది మల్లెపొద. అదిగో కోడిని క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను కానీ అది నన్ను చూసి పారిపోతుంది. నన్ను ఎక్కడ వండికి తినేస్తాను అని భయం వేసినట్టుంది. నేను ఆ టైప్ కాదని పాపం దానికి తెలియదు కదా. సో ఇక్కడి నుంచి ఇంట్లోకి అనమాట. ఇంట్లో ముగ్గులు అన్నీ వేసి ఎంత నీట్గా బాగుందో చూడండి. అన్నీ కూడా ఎక్కువ ఆ మందారే ఉన్నాయి. నాలుగు మూడు కొమ్మలు పెట్టినట్టున్నారు, ఎక్కడ పడితే అక్కడే ఆ పెద్ద మందారలో ఉన్నాయి. ఇవేమో చిన్నవి పింక్వి వస్తాయి చూడండి అవి. ఇవి పూలు కూడా చాలా పూస్తాయి. చెట్టు చిన్న పొ పొద ఉన్నా కూడా చాలా పూస్తాయి. ఇదేమో పెద్ద చెట్టే కదా. సరే అక్కడి నుంచి మెల్లిగా బయలుదేరి మళ్ళీ ఎన్ రూట్లో వెనక్కి వెళ్తున్నప్పుడు చాలా మామిడి చెట్లు కనపడ్డాయి. ఆ కాయలు ఏమైనా మీకు కనబడతాయేమో చూపిద్దామని నేను తీశాను. కాయలు అయితే కనపడలేదు. మా వారు చాలా స్పీడ్గా లాగించేస్తున్నారు కారు. ఎందుకంటే అప్పటికి నైన్ థర్టీ అయింది. నైన్ థర్టీకే విపరీతం వేడిగా ఉందన్నమాట. దారిలో ఒక దగ్గర ఆపి చెరుకు రసం కూడా తాగాను. అస్సలు చాలా కష్టమైపోతుంది. అంత ఏసీలో ఉంటే కారులో కొంచెం పర్వాలేదు, దిగాము అంటే మాడిపోయామనే లెక్క అనమాట. ఈసారి హైదరాబాద్ కూడా చాలా ఎండలుగానే ఉన్నాయి కదా. ఇక్కడ ఎప్పుడూ ఉండేదే, ఇక్కడ ఏం కొత్త ఏం కాదు. సో నేను ఇక్కడికి రాగానే దీనికి ఎఫెక్ట్ అయిపోతుంటాను ఎప్పుడు కూడా. ఇదిగో ఇవేమో వాళ్ళ చెట్టుకి కాసేట చక్కెరకేళి అరటిపళ్ళు ఇచ్చారండి. ఇందాక ఒకళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వాళ్ళు ఇచ్చారు. సరే ఇవి మేము తెచ్చుకున్న కాయలు. ఇవి కొత్తపల్లి కొబ్బరి అంటారు. ఇటు సైడ్ అంతా ఈ కాయలతోటే పెడతారు ఊరగాయ. ఇవేమో సువర్ణరేఖలు, కొన్ని పండుకి కొన్ని దీనికి అన్నట్టు తీసుకున్నాం ఊరగాయకి అన్నట్టు. కానీ అన్నీ పండిపోయి ఆల్మోస్ట్ పండిపోతున్నాయి అన్నమాట. ఊరగాయకైతే పనిచేయలేదు. తర్వాత ఏమో మేము ఒక పెళ్ళికి వెళ్ళామండి ఆ రోజు సాయంత్రం, నెక్స్ట్ డే అనుకుంటాను, ట్వంటీయత్ పెళ్ళికి వెళ్ళాము. మా వారి డిగ్రీ క్లాస్మేట్ వాళ్ళ అమ్మాయిది పెళ్ళి అనమాట. ఇప్పుడు నా పక్కన కూర్చున్న ఆవిడ వసంత గారు, వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు ఈ పెళ్ళి అటెండ్ చేయడానికి. సో అది కూడా మీకు కొన్ని క్లిప్పింగ్స్ చూద్దాం. నాకు డెకరేషన్ అయితే ఎంత బాగుందో అండి, పువ్వుల డెకరేషన్ బా అదిరిపోయింది నిజంగా. కళ్యాణ మండపం కూడా చాలా బాగుంది. ఇక్కడ ద్వారంపూడి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ ఆయన పేరు మీద ఉన్న కళ్యాణ మండపం ఇది, చాలా పెద్దది. నేను ఎక్కువ ఇక్కడ పెళ్ళిళ్ళకి అది పెద్ద అటెండ్ అవ్వలేదు, అందుకని నాకు తెలియదు ఇన్ జనరల్. బట్ ఈ కళ్యాణ మండపం అయితే చాలా బాగుంది. ఇదిగో అండి ఈ పంచ, పట్టు పంచలో ఉన్న ఆయన, ఆయన కూడా లాయర్ అనమాట, మా వారి క్లాస్మేట్. వీళ్ళందరూ కూడా మా వారి క్లాస్మేట్స్. వీళ్ళందరినీ లైన్లో నుంచోబెట్టడానికి ఏదో స్కూల్ పిల్లల్ని నుంచోబెట్టినట్టు అంత కష్టపడాల్సి వచ్చిందండి. ఒకళ్ళు పిలిస్తే ఇంకోళ్ళు పారిపోతారు, మొహమాటాలు, మళ్ళీ అందులోనే ఆడవాళ్ళు మనకు ఫోటోలు తీసేయడం ఏంటి టైపు కొంచెం. అంటే పాపం ఎప్పుడు వాళ్ళే మనకు తీస్తుంటారు కదా, మనం వాళ్ళకి తీస్తుంటే వాళ్ళకి ఏంటో అన్కంఫర్టబుల్గా అనిపించింది. సాధారణంగా మనం రెడీ అయ్యి వాళ్ళని అడుగుతుంటాం కదా ఫోటో తీయండి అని, అదే అలాగే అని అనిపించింది నాకు, కారణం ఏమైనా కూడా. ఇది మటుకు అక్కడ ఒక ఆవిడ కూర్చుంటే ఆవిడకి ఇచ్చాము తీయమని, ఆవిడ మొత్తం ఉల్టా తీసింది, కాళ్ళు పైకి తల కిందకి. దాన్ని మళ్ళీ నేను కాళ్ళు పైకి తల కిందకి పెట్టుకున్నాక అప్పుడు ఇది మళ్ళీ స్ట్రైట్ అయిందనమాట ఎడిటింగ్లో.
సో ఈ అందరూ నుంచి తీసుకు ఇంకా ఒకళ్ళిద్దరు మిస్ అయిపోయారు, అక్కడక్కడే ఉన్నట్టుగానే మాకు కనిపించలేదు. ఇదిగో పెళ్ళి మా దగ్గర క్యామ్లో స్క్రీన్ మీద కనిపిస్తున్నది కొంత మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కాళ్ళు కడుగుతున్నారు అల్లుడికి, కాబోయే అల్లుడికి. వీళ్ళింట్లో స్పెషాలిటీ ఏంటంటే ఆయన లాయరు, మేడం ఏమో డాక్టరు, వాళ్ళ కొడుకు కోడలు కూడా డాక్టర్స్. ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి కూతురు డాక్టరు, పెళ్లి కొడుకు డాక్టర్. మొత్తం ఆయన ఒకరే ఆడ్ మ్యాన్ అవుట్ అనమాట. తద్వా అందరూ డాక్టర్సే. ఇంకా ఎంతమంది వచ్చారో పెళ్ళికి బాబోయ్. అంటే వాళ్ళు ఎప్పుడూ అక్కడే సెటిల్ అయిపోయి చిన్నప్పటి నుంచి అక్కడే ఉండడం వలన మరి ఏంటో ఆయన ఫ్రెండ్స్ ఆవిడ ఫ్రెండ్స్ ఇంకా అందరూ ఏదో ప్రొఫెషన్లో ఉన్నారు కదా, సో అందరి ఫ్రెండ్స్ కూడా వస్తారు కదా ఆ రకాన్ని అనుకుంటా. అబ్బో చాలామంది ఉన్నారు. అందులో సాటర్డే పెళ్ళేమో ఒక సైడ్ అంతా డిన్నర్కి అంటే మామూలు మన రైస్ ఐటమ్స్ అవి అరేంజ్ చేస్తే, ఇంకో సైడ్ అంతా టిఫిన్స్కి అరేంజ్ చేశారు. టిఫిన్స్ది రష్ ఎక్కువ ఉంది. ఎన్ని రకాల నేను చూడలేదు, మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళారు, చాలా రకాలు ఉన్నాయి టిఫిన్స్లో కూడా సర్వ్ చేశారని చెప్తూ ఉన్నారు. ఇక్కడ డిన్నర్లో కూడా మామూలు అదే మన రైస్ ఐటమ్స్ అవి కూడా చాలా అరేంజ్ చేశారు. చాలా బాగుంది టేస్టీగా ఫుడ్. అందులో మేము కూడా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసామేమో లేడీస్, మేము కూడా బాగానే ఎంజాయ్ చేసాం. తర్వాత ఇగో ఎంతమంది వచ్చారో చూడండి, అదంతా చూస్తారనే నేను చూపిస్తున్నాను. అప్పటికి ఏంటి ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా ఇంకా డబుల్స్ త్రిబుల్స్ కింద భోజనాల దగ్గర ఉన్నారనమాట. కొంతమంది భోజనాలు చేసి పైకి వస్తున్నారు. అంటే ముహూర్తం కూడా ఆ టైంలోనే ఉందిలేండి, ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ మధ్యలో. సో కొంతమంది అది డిన్నర్ ఫినిష్ చేసుకుని వస్తున్నారు, కొంతమంది ఇక్కడికి వచ్చి మొత్తం పెళ్ళంతా చూసుకుని అప్పుడు డిన్నర్కి వెళ్తున్నారు. మేమైతే పెళ్ళి చూసుకునే డిన్నర్కి వెళ్ళాము. ఇదిగో జీలకర్ర బెల్లం ముహూర్తం ఇది. తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళి ఆ పిక్ తీసుకున్నాం అనమాట మేమందరూను. ఇక్కడ మాంగళ్య ధారణది నేను స్టేజ్ మీదకి వచ్చాను కదా, అది క్యాప్చర్ చేయగలిగాను. అది అయిన తర్వాత మెల్లిగా ఇంక మేము బయలుదేరి వచ్చాం అనమాట. బాగున్నారు ఇద్దరిది. ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా అవన్నీ పిక్స్ కూడా అక్కడ షేర్ చేసే స్క్రీన్ మీద. బాగున్నారు ఇద్దరును, పెళ్ళికొడుకు పెళ్ళికూతురు మంచి లైక్ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. అందులో ఇద్దరు ఒకే ప్రొఫెషన్లో దొరకడం కష్టం. డాక్టర్స్ సాధారణంగా డాక్టర్స్నే చేసుకోవాలనుకుంటారు కానీ అందరికీ దొరకరు. సో అలా ఎవరికైనా దొరికితే వావ్ అనుకుంటాను అనమాట నేను. అలాగే ఇక్కడ పింక్ శారీలో ఉన్నారు చూడండి, ఆవిడ నెక్ పీస్ అయితే ఎంత అదిరిపోయిందంటే దుద్దులోను. నాకు అస్సలు పరిచయం లేరు ఆవిడ, లేకపోతే వెళ్ళి ఆ నెక్ పీస్ గురించి అన్నీ కనుక్కునే ఆ ఫొటోస్ కూడా తీసుకుని వచ్చి ఉండేదాన్ని. మరి బాగుంటుందేమో ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి నేను చూస్తూ ఉండిపోయాను, వెళ్ళి అడగలేదు. నవరత్నాలది వేసుకున్నారు. అసలు డిజైనే చాలా యూనిక్ డిజైన్ అండి. మనం తెచ్చుకుని ఉంటే ఒక పిక్ తీసుకుని చక్కగా నవీన్ గోల్డ్ అయినా మనకు చేసి పెట్టి ఉండేవారు అని తర్వాత బాధపడ్డాను. కానీ కొంతప్పుడు అన్నీ అనుకున్నట్టు అవ్వవు కదా. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ చూసేది జస్ట్ కొన్ని క్షణాల క్రితమే నాకు టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. Thank you for your support and keep supporting me. ఇదిగోండి ఇవన్నీ వీళ్ళ పిక్స్. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.